కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి. మల్లవరం జంక్షన్ వద్ద జాతీయ రహదారి 216 సమీపంలో ఉన్న శ్రీ సదాశివ నిలయంలో పార్వతీ పరమేశ్వరుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. యానాంకు చెందిన సాలాది రామానాయుడు నిర్మించిన ఈ ఆలయంలో అర్చకులు ఆంకుండి వ్యాసమూర్తి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల కోరికలు తీర్చే ఆలయంగా విరజిల్లుతోందని నిర్వాహకులు తెలిపారు. పరిసర ప్రాంతాలు, యానాం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని ప్రసాదం స్వీకరించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఇక్కడ శివపార్వతుల విగ్రహాల్ని ఆవిష్కరించడం జరిగిందనమాట. ఈ గుడి అయితే గత 2-3 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా ఉంది. అయితే రోడ్డు మీదకి శివాలయం అని తెలియట్లేదు, ఏదో ఒక ఆశ్రమం అనుకుంటున్నాం అని అన్నారట. సో అలాగా అందుకని రోడ్డు మీదకి కూడా శివాలయం అని తెలిసేలాగా, శివపార్వతుల విగ్రహాలు రోడ్డు మీదకి కనిపించేలాగా ప్రతిష్ఠించారనమాట ఈ రోజు.
తెలుగు వాళ్ళందరూ కూడా ప్రెసిడెంట్గా చేశాను. తర్వాత నా యొక్క క్యారెక్టర్ విధానం చూసి All India Indian Cultural Centre అని ఉందండి, దాంట్లో కూడా నన్ను ఎగ్జిక్యూటివ్ మెంబర్గా చేసుకుని అక్కడ 4 సంవత్సరాలు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నా దగ్గర పబ్లిక్ సర్వీస్ ఉందండి చాలా మట్టుకు. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత నాకు శివుడు అంటే మా ఇంటి కుటుంబానికే ఆరాధ దైవం. అందువల్ల శివాలయం కట్టాలని మా అమ్మాయిలు మా చెప్పినట్టు చాలా కాలం నుంచి ఉందండి. కానీ యానంలో కడదామంటే నేను చెప్పాను సంబంధం అది కాస్ట్లీ అయిపోతుంది, ఎవరన్నా రేపన్నాటు దేవస్థానాలు తీసుకుంటే కోట్లు విలువ ఉండదు
చేయడానికి చూసేవారు ఆయన. అక్కడ కట్టాలని చాలా ప్రయత్నాలు అయితే చేశారు, అయ్యేది కాదు.
కదండి.
2 సార్లు, 2 టైమ్స్.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రెడ్డి గారు ఆయన మాట్లాడుకున్నాం అంతే అండి, వెళ్ళి రిజిస్టర్.